mm <music> గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ అరవై ఐదవ డివిజన్ పరిధిలోని చింతగట్టు క్రాస్ రోడ్ వద్ద న్యూ కాకతీయ ఆటో యూనియన్ చింతగట్టు మునిపల్లె సుభాష్ నగర్ గ్రామాల ఆటో కార్మికులకు కాంగ్రెస్ నాయకులు ఏరుకొండ శ్రీనివాస్ ఆటో కార్మికులకు చొక్కాలు పంపిణీ చేసే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై కార్మికులకు చొక్కాలు పంపిణీ చేసిన గౌరవ వర్ధనపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కెఆర్ నాగరాజు టిఏడియు అధ్యక్షులు గుడిమల్ల రవి తదితరులు పాల్గొన్నారు తొలుత ఆటో కార్మిక సోదరులు ఎమ్మెల్యే నాగరాజు కె అందజేసి శాలువాతో సత్కరించి ఘన స్వాగతం పలికారు అనంతరం ఎమ్మెల్యే నాగరాజు ప్రపంచ ఆటో కార్మిక దినోత్సవం సందర్భంగా యూనియన్ వారు ఏర్పాటు చేసిన ఆటో ర్యాలీ స్వయంగా ఆటో నడిపి ప్రారంభించారు ఈ కార్యక్రమంలో జిల్లా కిసాన్ జిల్లా అధ్యక్షుడు వెంకట్రామ్ నరసింహారెడ్డి ఆత్మకూర్ ఏఎంసీ వైస్ చైర్మన్ తంగిల్లపల్లి తిరుపతి హసన్పర్తి పాక్స్ చైర్మన్ బిల్లా ఉదయ్ కుమార్ రెడ్డి హసన్పర్తి మండల పార్టీ అధ్యక్షులు పోరెడ్డి మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు ఆటో సోదరులకు ఆటో ఈ యొక్క పండగ వాతావరణం ఇంతవరకు నిజంగా రవీంద్ కుమార్ గారు చెప్పినట్టుగా ఆటోలను లేదు అలాంటిది ఈరోజు ప్రపంచ ఆటో దినోత్సవంగా మన వరంగల్ నియోజకవర్గం నుండి స్టార్ట్ అయినందుకు చాలా గర్వపడుతున్నాను వారందరికీ కూడా ఆటో అందరం కూడా మరొకసారి ప్రపంచ ఆటో ఒక శుభాకాంక్షలు వరంగల్ వెంటనే ఒక చారిత్రాత్మకమైన నగరం ఏం చేసినా కూడా ఒక చరిత్ర ఏం చేసినా కూడా ఏ చేపట్టినా కూడా అది ఒక చరిత్రగా మిగిలిపోతుంది కాబట్టి ఇది నాకు ఇంతవరకు నా నోటీసులు నేను నేను చాలా గ్రేట్ వర్క్ గ్రేట్ జాబ్ ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మా ఏర్కొండ శ్రీ సోదరికి అలాగే బ్యాక్ చైర్మన్ వినోద్ కుమార్ రెడ్డి గారికి అలాగే కిసాన్సే అధ్యక్షులు వెంకటరాము వెంకటరెడ్డి గారికి ఇంకా సోదరి మహిళా సోదరి పూలక్క గారికి ఆటో యూనియన్ ప్రెసిడెంట్ వెంకట కృష్ణ గారికి మరియు సీనియర్ నాయకులకు మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరు నా ఉదయం పూర్వక నమస్తమే సోదలారా తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ప్రజాపాలన వచ్చినప్పటి నుండి మీరు చూస్తున్నారు పేదవానికి అడుపు నింపుతుంది సన్నబియ్య మా సోదాలకు ఎంతమంది వస్తుంది ఒక్కసారి చేయలేదు ఆటో సోదాలకు మీ అందరికీ కూడా సన్నబియ్య కానీ ఈ యొక్క ఏదైతే మీకు పన్నెండు వేలు ఇవ్వాలనే ఒక దృఢమైన సంకల్పంతో ప్రభుత్వం ముందుకు పోతుంది ఎందులో ఆదుకునే దృష్టి తప్పనిసరిగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది కానీ దురదృష్టకరం గత ప్రభుత్వం బంగారు తెలంగాణ అని చెప్పి చిత్తజింట్లో పెట్టిపోయింది మీ అందరికీ మంచి నిధులు నిధులు పడిచెడుతూ ఉన్న తెలంగాణను అప్పుల కుప్పగా చేసి ఎక్కడ చూసిన స్కామ్ గొర్రెల స్కామ్ చేపల స్కామ్ ఎందులో చేపెట్టినా కూడా స్కామ్ ఏ ఏ విభాగంలో తీసుకున్నా కూడా ప్రభుత్వ రంగము డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఎక్కడ తీసుకున్నా కూడా అన్ని స్కామ్స్ చేసి లాస్ట్ తెలంగాణను ఒక మంచి రత్నాల సీమలాగా ఉండే తెలంగాణను ఈ రోజు ఒక అప్పుల కుప్పగా తయారు చేసిన ఈ యొక్క ప్రజాపాలన వచ్చినప్పటి నుంచి మా యొక్క గౌరవ ముఖ్య మన గృహ గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి బట్టి గారు ఇద్దరు కలిసి ఈ యొక్క రాష్ట్రాన్ని గాడిలో పెట్టే విధంగా మొదటి తారీఖు జీతాలు రాని పక్షం చూసాం మనం ఉద్యోగస్తులకు మొదటి తారీఖు రోజు జీతాలు రాపోయేది పది పదిహేను తారీఖు వరకు వచ్చేది అలాగే అలాంటిది రోజు ఫస్ట్ కే అందరికీ వారి యొక్క జీతాలు మొదటి తారీఖున పడుతున్నాయి అలాగే రైతు రుణమాఫీ రైతు బీమా రైతు భరోసా అలాగే సన్నబియ బడ్లకు ఐదు వందల బోనస్ ఇచ్చిన ఘన చరిత్ర ఓన్లీ తెలంగాణ భారతదేశంలో తెలంగాణలో ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వమే చేపట్టింది అదే భారతదేశంలో మన ఎక్కడ కూడా బీజేపీ పాలించే ప్రాంతాలలో ఎక్కడ కూడా ఇలాంటి కార్యక్రమాలు లేవు ఎక్కడో ఇచ్చిన దాఖల లేదు అని సన్నబియ ఇచ్చి పేదావడి కడుపునే ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అలాగే ఆటో అంటేనే ఒక చిన్న చూపు చూస్తున్నారు సోదరులను నేను ఉద్యోగంలో ఉన్నప్పుడు కూడా ఆటోలకు వేయాలంటే ఇంకా ముందు ఆలోచించేవాడిని సోదరుడు గురుమల రవికుమార్ ఎప్పుడైతే ఆటో యూనియన్ తన పురస్కంధాలను తీసుకుని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించే విషయంలో తన వంతుగా మీ అందరి సహకారంతో ఈరోజు తెలంగాణ వచ్చిందంటే దానికి ఈ యొక్క ప్రతి ఒక్కరి సమస్య కృషి ఉన్నది ఏ ఒక్క కేసీఆర్ లేక కేటీఆర్ తెచ్చిన తెలంగాణ కాదు మన ఉద్యోగస్తులు నిరుద్యోగులు ఆటోలు ఆటో యూనియన్లు కుల సంఘాలు ప్రతి ఒక్కరు కూడా సకల జన్మ సన్మాన్ సమ్మె చేస్తేనే రోజు మనం తెలంగాణను సాధించుకున్నాం కానీ ఇంకా అలాంటి సోదరిని విసమర్పించింది రవికుమార్ నేను అనుకున్న ఎమ్మెల్యే మంచి ఫ్యూచర్ ఉండే ఒకప్పుడు నేను ఉద్యోగం చేసినప్పుడు తప్పనిసరిగా గుడిమల్ల రవికుమార్ అనే వ్యక్తి ఒక మంచి న్యాయవాది న్యాయం చేసే వ్యక్తి తప్పనిసరిగా ఎమ్మెల్యేలు అనుకున్నాను తన దురదృష్టం దురదృష్టం విన్నాడి వారిని విస్మరించింది గత ప్రభుత్వం